అనకాపల్లి పట్టణంలో అరుదైన భారీ గాలి దుమారం స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేసింది. ఎన్టీఆర్ స్టేడియం వద్ద హఠాత్తుగా ఏర్పడిన ఈ సుడిగాలి సుమారు 20 మీటర్ల ఎత్తుకు చేరి భయానక వాతావరణాన్ని సృష్టించింది. టోర్నడో తరహాలో బలమైన గాలులతో కూడిన సుడిగుండం స్టేడియంలో దుమ్ము ధూళిని ఆకాశంలోకి ఎగరవేసింది. దీంతో ఆ ప్రాంతం అంతా క్షణాల్లో ధూళి మేఘంలా మారిపోయింది. ఈ ఊహించని పరిమాణాలను చూసి స్థానికులు, క్రీడాకారులు భయంతో అక్కడి నుంచి పరుగులు తీశారు. కొందరు తమ మొబైల్ ఫోన్లో ఈ దృశ్యాలను బంధించి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ వీడియోలు వేగంగా వైరల్ అయ్యాయి. గతంలో ఎప్పుడూ ఇలాంటిది చూడలేదని స్థానికులు అయితే అంటున్నారు. ఈ ఘటనపై వాతావరణ నిపుణులు స్పందించారు. భూమి ఉపరితలం తీవ్రంగా వేడెక్కడం వల్ల పీడనం పెరిగి గాలి వేగంగా పైకి లేచి సుడులు తిరుగుతుందని వివరించారు. సూర్యరశ్మి తీవ్రత, గాలి పీడనంలో మార్పుల వల్లే ఇలాంటి దుమారాలు ఏర్పడతాయని తెలిపారు.
రికవర్ తిరిగేస్తుందిరా.